హాయ్ అండి, welcome to my channel A B Home Kitchen. నేను ఈరోజు ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నానండి. అది ఇన్స్టెంట్గా మనము బ్రేక్ఫాస్ట్ అందరికీ నచ్చేలాగా హెల్తీగా ఇన్స్టెంట్గా తొందరగా ఎలా చేసుకోవాలనేది ఈరోజు నేను వీడియోలో మీకు చూపెడుతున్నానండి. అయితే మీరు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కమెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే మీరు చూసిన వారు, వీడియోని చూసిన వారు ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే ఇప్పుడైతే నేను హెల్తీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పి చెప్పాను కదండి. ఇంట్లో అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మనం చేసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ నేనైతే దోశ పిండి తీసుకున్నానండి. మనము మనకు అందరికీ దోశ పిండి అనేది ఎలా చేసుకోవాలనేది అందరికీ తెలిసిందే కాబట్టి నేను ఇక్కడ మొత్తం ప్రాసెస్ అంతా నేను చూపెట్టలేదండి. అందరూ దోశ పిండి అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఖచ్చితంగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. అందుకని ఇలా కూడా కొంచెం హెల్తీగా ఇన్స్టెంట్గా ఒక్కసారి చేసి చూడండి. ఇలా ఒక బౌల్లోకి ఒక మూడు గంటల పిండి తీసుకున్నానండి. దోశ పిండి రెండు లేదా మూడు తీసుకున్నాను. ఇలా దోశ పిండి తీసుకున్నాక ఇందులోకి ఒక కప్పు రాగి ఫ్లోర్ తీసుకున్నానండి. రాగి పిండి ఇన్స్టెంట్గా మనం చేసుకోవచ్చండి. చాలా తొందరగా పిల్లలకి హెల్తీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హెల్తీ హెల్తీగా రెడీ అయిపోతుంది. అలాగే ఇక్కడ చూడండి, నేను ఏ వాటర్ కూడా లేకుండా పిండి అంతా ఫస్ట్ దోశ పిండిలో అంతా కలిపేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా ఇలా కలుపుకో కల ఇలా కలిపేసుకోవాలి. ఉండలు అనేది లేకుండా దోశ పిండి కానీ రాగి పిండి కానీ ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా ఇలా కలిపేసుకున్నాక కొంచెం సేపు నాన పిండి అనేది ఇలా పిండి ఇలా అయితే మనకి కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దామండి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. ఆ తర్వాత మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పిండి రెడీ ఇలా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి సాల్టు అలాగే కొంచెం బేకింగ్ పౌడర్ అండి, అవి కూడా కొంచెం వేసేసుకొని కొంచెం బేకింగ్ సోడా వేసుకొని వేసి కల్ బాగా ఇలా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకొని కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందామండి. ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దామండి. పిండి గట్టిగా ఉంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పక్కన పెట్టేసి ఇందులోకి మనం చట్నీలు అనేది రెడీ చేసుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఆనియన్ అయితే తరిగి వేసానండి. అలాగే కొంచెం వెల్లుల్లి, అలాగే కొంచెం ఉప్పు, కారం, అలాగే లైట్గా షుగర్ కూడా వేసుకున్నానండి. షుగర్ మన ఇష్టం అండి, ఆప్షనల్ అయితే. కొంచెం వాటర్ వేసుకొనేసి ఇలా ఇలా చట్నీ అయితే చేసుకుందామండి. ఇది ఒక రకం అయితే. ఇప్పుడు పల్లీ చట్నీ కూడా ఇందులోకి చేసుకుందాము. ఇక్కడ నేను పల్లీలు వేపుకుంటున్నానండి. పల్లీలు ఇలా వేపుకొని దూరగా కొంచెం పచ్చివాసన పోయేంతవరకు ఇలా బాగా వేపుకున్నాక ఇలా వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక ఇందులోకి నేను పప్పులు కూడా కొన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి యాడ్ చేసుకొనేసి ఇవి కొంచెం సేపు పక్క తీసి పక్కన పెడదామండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా కొన్ని వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి బాగా వేపుకొనేసి ఇవి కూడా కొంచెం పక్కన తీసి పెట్టుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీలోకి వేసుకొని మిక్సీ జారులోకి తీసేసుకొని అలాగే కొంచెం నేను పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులోకి పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసేసుకొని కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నాను ఇందులోకి చిన్న పీస్. అలాగే కొంచెం సాల్ట్ వే చట్నీకి తగ్గ సాల్ట్ వేసుకొనేసి అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని మనం చట్నీ వాటర్ వేసుకుంటూ చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు మనము దో ఇక్కడ దోశ పెనం అయితే రెడీగా ఉందండి. దోశ పెనం బాగా వేడెక్కి ఉంది. బాగా ఇలా వేసేసుకొని ఇన్స్టెంట్గా రాగి దోశ అనేది మనకి రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ ఒకే రకం దోశ అనేది కాకుండా ఇలా కొంచెం ఇన్స్టెంట్గా తయారు రెడీ చేసి పిల్లలు కూడా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అనేది తింటారు, అలవాటు కూడా చేసుకుంటారండి. ఇది ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ అయితే వేసాను ఇక్కడ. ఇప్పుడు తిరిగేసుకుందామండి. రెండో వైపుకి తిరిగేసుకునేసి చూడండి ఎంత ఈజీగా వస్తుందో. ఇలా రెండో వైపుకి కూడా తిరిగేసుకుందాము. ఇలా తిరిగేసుకున్నాక ఇప్పుడు మనం హోల్ చేసి పక్కన పెట్టుకుందామని. ఇప్పుడు మనం ఇంకో దోశ కూడా వేసుకుందాం పెనం పైన. ఇంకో దోశ కూడా సేమ్ ఇలాగే వేసేసుకుందామండి.
ఇవి చాలా ఇన్స్టెంట్గా పిల్లలకు చేయొచ్చండి. మార్నింగ్ మార్నింగ్ హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే ఇలా చేసి చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడైతే దోశ రెండో దోశ కూడా రెడీ అయిపోయింది. రెండు రకాల చట్నీలతో ఇన్స్టెంట్గా రాగి దోశ రెడీ అయిపోయింది. పిల్లలు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. హోటల్లో లాగా బయటకు కూడా పోనవసరం లేదండి, ఇంట్లోనే తింటారు. మే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చేసి కామెంట్ ఎలా వచ్చింది అనేది కామెంట్లో పెట్టండి. అలాగే నాకు ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చి ఇవ్వండి తప్పకుండా ఎలా వచ్చింది అనేది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thanks for watching.